హలో అండి అందరికీ, welcome back to my channel Nava Vyaakruthi vlogs. ఎలా ఉన్నారండి? బాగున్నారా? I hope మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you thank you so much. Four hundred subscription అయితే దాటింది. ఇంకొక హండ్రెడ్ ఇచ్చే ప్రయత్నం అయితే చేయండి. తద్వారా హై బటన్ వస్తుంది కాబట్టి త్వరగా యూట్యూబ్ అల్గారిథంకి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. And it's my humble request, small request, whatever it may be, కొంచెం లైవ్లోకి వచ్చి కూడా సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను అదనంగా. So please do support me. Coming to back, ఇంకా జాతరకని వెళ్తే ఏదో అయిపోయింది. విషయం ఏంటంటే తర్వాత చెప్తాను. ఇది జాతరకి ముందు రోజు అనమాట. చిక్కుడుకాయ టమాటా కర్రీ ఆల్రెడీ షార్ట్ వీడియో అయితే నేను అప్లోడ్ చేశాను. ఇక పొద్దు పొద్దున్నే కుకింగ్ అంతా స్టార్ట్ చేసేసుకొని యాజ్ యూజువల్ నా వర్క్ ఏదైతే ఉందో అది ఫినిష్ చేసుకుంటాను, మీకు తెలిసిందే కాబట్టి. ఇంకొంచెం క్లుప్తంగా ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం అయితే చేస్తాను. నిజంగా చిక్కుడుకాయ కర్రీ చాలా అంటే చాలా స్మూత్గా టేస్టీగా ఉంటుంది. మీరైతే ఆనియన్స్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకున్న తర్వాత చిక్కుడుకాయలు వేసుకోండి. ఒక చిన్న గ్లాస్ వాటర్ యాడ్ చేసేసుకొని సాల్ట్ చల్లుకొని ఒక ఫైవ్ మినిట్స్ మగ్గించుకున్న తర్వాత మళ్ళీ టమాటాలు వేయండి. నాలుగు టమాటాలు అర్ధ కిలో క్వాంటిటీకి నేను చెప్పేది. సన్నగా తరుక్కోండి స్లైసెస్. తరుక్కున్న తర్వాత మిడిల్లో వేసి టమాటాలు అప్పుడు కొంచెం వాటర్ పోసి కోకోనట్ పౌడర్ చల్లేసుకొని సిమ్లో పెట్టుకొని ఒక పది నుంచి పన్నెండు నిమిషాలు మగ్గించుకుంటే చక్కగా స్మాష్ అయిపోతాయి అన్నమాట. ఆ తర్వాత గెంటుతో అలా ఎనిపేసుకొని మొత్తం కలిపేసుకొని కొంచెం కారం యాడ్ చేసుకొని మళ్ళీ ఒక చిన్న glass tea glass water add చేసేసుకొని ఒక పది నిమిషాలు మళ్ళీ మీడియం ఫ్లేమ్లో అలా మగ్గించుకుంటే ఆ కారం కూడా ఫైనల్గా మొత్తం పడుతుంది కాబట్టి చాలా టేస్ట్గా ఉంటుంది. అండ్ మమ్మీ వాళ్ళ ఇంటికాడ కూడా నేను చిక్కుడుకాయ గింజలు బలంగా ఉండడం చేత అవి ఇవి సపరేట్ చేసి మరీ కుక్ చేసి వండాను అనమాట. బాయిల్ చేసి అక్కడ కూడా చాలా బాగా వచ్చింది కూర. ఇంక ఇక్కడ వచ్చేసి నెక్స్ట్ డే వ్లాగ్ అనమాట. మల్లన్న జాతర ఉండింది ఆ రోజు, అందుకోసం అని చెప్పేసి పొద్దు పొద్దున్నే నేనైతే లేవడానికి కుదరలేదండి. గ్యాస్ ఫామ్ అయిపోయి అంత గుండంతా పట్టేసినట్టు రిబ్స్ కంప్లీట్గా పెయిన్ వచ్చేసి, ఎప్పుడన్నా ఒకసారి వస్తుంది, బట్ వచ్చినప్పుడు మాత్రం చాలా అల్లాడిపోతాను అనమాట. ఆ నైట్ అంతా నిద్ర ఉండదు. ఎగ్జాక్ట్గా పెయిన్ ఎక్కడ వస్తుంది అనేది ఐడెంటిఫై చేసి చెప్పడానికి కూడా ఇతరులకి చాలా కష్టం అనమాట. దానికి తోడు ఇక్కడ కొంచెము టెన్ అయిపోయింది, నైన్ అయిపోయింది అంటే కూడా కొంచెం క్యాప్సిల్స్ కానీ మెడిసిన్ ఏదైనా తీసుకోవాలి అంటే చాలా కష్టము. ఇప్పుడిప్పుడే మెడికేర్ పడింది, మరి అది ఉందో లేదో నాకైతే తెలియదు కానీ అలా అయిపోయింది. ఆ రోజు నైట్ అంతా చాలా డిస్టర్బ్ అయిపోయినాను అనమాట. స్టమక్లో అంత పెయిన్ అదొక రకంగా అయిపోయింది. సో అందుకోసం అని చెప్పేసి మా పాపే పాపం వాకిలు ఊడ్చి ముగ్గు పెట్టేసుకొని ఇంకా స్టెప్స్ బయట పార్కింగ్ అంతా తుడిచిన తర్వాత నెమ్మదిగా లేచి కొంచెం బ్రష్ చేసుకొని టీ తాగేసి అప్పుడు మళ్ళీ నా వర్క్ అనేది చేసుకున్నా. ఇంకా అలా బట్టలన్నీ ఉతికేసుకొని ఫ్రెష్ అప్ అయిన తర్వాత మళ్ళీ ట్యాంక్కి నీళ్ళు వేసుకొని మంచిగా ఈవినింగ్ మూడింటికి అట్లా వెళ్ళామన్నమాట. మల్లన్న కళ్యాణం చూద్దాం అనుకున్నాం కానీ యాక్చువల్లీ ఆటోలు పెడతారు, బట్ ఈసారి ఆటోలు కూడా అంతగేం తిరగలేదు కాబట్టి కళ్యాణం చూడలేకపోయాము. ఎండ్ ఆఫ్ the day టైంకి వెళ్ళామన్నమాట. ఇక లాస్ట్ మూమెంట్లో వెళ్ళి అలా చుట్టేసుకొని చక్కగా జాతర అయితే ఫినిష్ చేసుకున్నాము. అయితే జాతరకి వెళ్తే ఏమైందనేది నేను ఇక్కడ చెప్తాను. లిటరలీ మా మమ్మీకి ఇంత వాటికి కూడా చెప్పలేదు. విషయం ఏంటి అంటే క్రౌడ్ బాగుంది కదా, దర్శనం అయిపోయిన తర్వాత మల్లన్న స్వామిది బండారు పెడతారు కదా, అది ఎక్కువ పెట్టేసేవరకు స్పెట్స్లో నుంచి ఐలోకి బాగా వెళ్ళిపోవడం వల్ల నేనేం చేసా, స్పెట్స్ తీసేసి ప్యాంట్ యొక్క పాకెట్లో పెట్టేసుకున్నాను అనమాట, తుడుచుకుందామని చెప్పేసి. అలా తుడుచుకొని చక్కగా కూర్చున్నాను. సడన్గా ఇంటికి వచ్చి చూసుకునే వరకు స్పెట్స్ లేదు. అవి కొనుక్కోవడానికి అటు మూలిగి ఇటు మూలిగి బాగా డిలే చేస్తూ ఉంటే వన్ ఫైన్ డే ఇంకా మా అన్న తీసుకెళ్ళి ఇప్పించాడు. అది పోయింది. ఇంతవరకు మా మమ్మీకి ఆ విషయం చెప్పలేదు, డాడీకి కానీ అన్నకి కానీ తెలిస్తే మాత్రం మస్తు తిట్టుకుంటారు. బట్ ఈరోజు ఈ వీడియోలో మాత్రమే చెప్తున్నాను, చూస్తే చూస్తారు లేకపోతే లేదనమాట. కమింగ్ టు బ్యాక్, ఇక్కడ చూసారా అసలు ఈ బోనాలు ఇంతమంది చక్కగా రెడీ అయ్యి మల్లన్న స్వామికి బోనం ఎత్తుతుంటే గూస్ బాంబ్స్ వచ్చాయండి నిజంగా అయితే. ఎంత బాగుంటుందో అందరూ కలిసి ఒకే తాటి మీద ఇంతమంది పార్టిసిపేట్ చేయడం అనేది నిజంగా చాలా అంటే చాలా కన్నుల పండగగా ఉంటుంది అనమాట. అండ్ బోనాలప్పుడు ఇలాగే చేస్తారు, మల్లన్న జాతరకి బోనం ఇలాగే ఎత్తుతారు. నెక్స్ట్ డే అయితే అమ్మవార్లు ఇద్దరికి కూడా బోనం ఎత్తారనమాట. కానీ వర్క్ ఉంటుంది కాబట్టి నేనైతే వెళ్ళలేకపోయాను. ఇంక ఇక్కడ అయితే పోతురాజులు, శిగమూగడం, ఎన్ నెంబర్ ఆఫ్ అనమాట. చాలా అయితే చాలా టైం స్పెండ్ చేసాము. ఇంటికి వచ్చేవరకు సిక్స్ థర్టీ అయిపోయింది. మేమైతే మూడింటికి వెళ్ళి సిక్స్ థర్టీకి వచ్చామన్నమాట. అది సంగతి. ఈ విషయం తెలిస్తే మా మమ్మీ ఏమంటుందో మరి చూడాలి. నేనైతే ఇప్పటికీ కొన్ని కొన్ని విషయాల్లో అమ్మకి కానీ డాడీకి ఏదైనా చెప్పాలి అంటే భయపడతాను అనమాట. ఇక్కడ కొబ్బరికాయ కొట్టేసి దర్శనానికి వెళ్దామంటే ఒకటే క్రౌడ్ అండి. ఇక్కడే పొంగల్ చెల్లించడం, దీపారాధన, పసుపు కుంకుమ అంతా సమర్పిస్తున్నారు కదా. మా బాబు ఏమో ఇంకెప్పుడు వెళ్తావు మమ్మీ లోపలికి, అందరు క్రౌడ్ ఎక్కువైపోతున్నారు, దూరు దూరు అని చెప్తా ఉన్నాడు అనమాట. సర్లే అని అట్లా ఇట్లా ఒక అరగంట తర్వాత వెయిట్ చేశాను, అయినా కుదరలేదు. ఓన్లీ దీపారాధన పసుపు కుంకుమ వేసేవరకు ఇంకా క్రౌడ్ ఎక్కువైపోయింది. కనీసం కొబ్బరికాయ కూడా కొట్టనివ్వలేదు. మళ్ళీ దేవుడా అంటే ఆ పక్కన నాగమ్మ తల్లి ఉంటే అక్కడికి వెళ్ళి దండం పెట్టుకొని, ఎక్కడ కొట్టినా ఒకటేలే అని చెప్పేసి దండం పెట్టుకొని కొబ్బరికాయ కొట్టి అలా దర్శనానికి వెళ్ళాను. మంచిగా ప్యాంటు జేబులో పెట్టుకున్న స్పెట్స్ కంప్లీట్గా పోయింది. ఇంకేం చేయలేం కాబట్టి దర్శనం అయిపోయిన తర్వాత కాసేపు కూర్చోవాలి కదా, అలా కూర్చొని మళ్ళీ స్వామివారిని అమ్మవారిని మంచిగా దర్శించుకొని ప్రశాంతంగా ఇక సర్లే అని చెప్పేసి అక్కడ కొంచెము స్టాల్స్ పెడతా ఉంటారు కదా, ఆ స్టాల్స్ కూడా అంతా తిప్పుకొని చూసుకుంటా వచ్చామన్నమాట. ఇంక ఇక్కడ మండపం కనిపిస్తుంది కదా, ఇక్కడే స్వామివారికి అమ్మవారికి ఒడిబియ్యం సమర్పిస్తూ ఉంటారు. తద్వారా అదే రోజు చక్కగా చీరలు వేలం పాటేస్తూ ఉంటారనమాట అమ్మవారివి. లాస్ట్ ఇయర్ నేను కొనుక్కున్నాను కదా, చాలా తక్కువకే వచ్చాయి. ఒకటి త్రీ హండ్రెడ్, ఒకటి టూ హండ్రెడ్ అంతే. ఇంక ఈసారి అయితే నేను కొనుక్కోలేదు అమౌంట్ లేక. ఇంకా అలా స్టాల్స్ ఎగ్జిబిషన్ అంతా తిరిగేశానండి. ఒక దగ్గర అయితే కొండపల్లి బొమ్మలు ఉన్నాయి, అవి మాత్రం చాలా బాగున్నాయి. ఒక ఎడ్ల బండి, తర్వాత సంక్రాంతి పండగకి అరిసెలు దంపుతారు కదా ఇద్దరు లేడీస్, ఆ రోకలి అది కూడా బేరం ఆడాను. ఒక్కొక్క పీస్ వచ్చేసి ఎయిట్ హండ్రెడ్ థౌజండ్ అలా ఉన్నాయి. సర్లే ఇంక ఇప్పుడు కాదని చెప్పేసి ఉన్న వాటికి చూసుకొని ఇంటికి వచ్చేసామన్నమాట. This is my vlog. మీకు ఎలా అనిపించింది ఏంటిది అనేది నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సర్వకాల సర్వావస్థల యందు భగవంతుడు మనందరికీ తోడుగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి వీడియోతో కలుస్తానండి. మరి లక్ష్మీరమణ గోవింద గోవింద. ధన్యవాదాలండి. మరి ఉంటాను. తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేసే ప్రయత్నం మాత్రం చేయండి. మీరు ఇచ్చే ఒక చిన్న సపోర్టు ఉత్తరుత్తర ఛానల్ గ్రోత్ అవ్వడానికి, ఇంకొంచెం ముందుకెళ్ళడానికి ఉపయోగపడుతుంది కాబట్టి సో దయచేసి ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇంకా అలా గల్లీలింట నడుచుకుంటా ఫైనల్గా అయితే ఆటో ఎక్కి ఇంటికైతే వచ్చేసామండి. అది సంగతి. మీకు ఎలా అనిపించింది అనేది ప్లీజ్ ఒక చిన్న కమెంట్ ద్వారా తెలియజేయండి. మనస్ఫూర్తిగా మీరు ఇచ్చే ఒక చిన్న కమెంట్ నాకు మంచిగా ఎంకరేజ్ చేసినట్టు అవుతుందని కోరుకుంటూ మరొక మంచి వీడియోతో కలుస్తానండి. మరి ఉంటాను. నమస్తే. Thank you. Thank you so much all of you. ధన్యవాదాలు.